మనకున్న ఇల్లుని విడిచిపెట్టి రావడానికే మనకి నొప్పులు వచ్చేస్తాయి. అమ్మ ఇల్లు విడిచిపెట్టి ప్రార్థనకు రండి అంటే 100 కారణాలు చెప్తాం మనం. ఇల్లు విడిచిపెట్టి దేవుని పరిచర్యకు రమ్మంటే 100 కారణాలు వస్తాయి. మనకున్నదాన్ని విడిచిపెట్టి, సర్వ అధికారమును విడిచిపెట్టి, సింహాసనం విడిచిపెట్టి, కోట్ల కొలది దేవదూతల మధ్యలో స్తుతించబడుతున్న నా దేవుడు సర్వమును విడిచిపెట్టి ఈ లోకానికి మనల్ని విడిపించడానికి రిక్తునిగా వచ్చాడు. ఈ లోకానికి ఆయన ఒక దాసునిగా, నరవతారిగా ప్రతి మానవుని పాపమును కడిగివేయుటకు మన ఆయన యొక్క రక్తము చిందించడానికి ఈ లోకానికి వచ్చాడని గ్రహింపు లేకుండా ఆయన మనము ఆరాధన చేస్తే అది వ్యర్థమే. రెండవదిగా చూసినట్లయితే ఆయన ఎందుకు వచ్చాడు? ఆయన ఎందుకు వచ్చాడంటే ఆయన సర్వమానవాళిని నరకము నుండి విడిపించడానికి వచ్చాడంట. మొదట ఆయన పాతాళము నుండి తప్పించడానికి వచ్చాడు, పాపము నుండి విడిపించడానికి వచ్చాడు. రెండవదిగా ఆయన పాపము నుండి విడిపించడానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. నరకము నుండి విడిపించడానికి వచ్చాడు. నరకం అంటే ఎక్కడ ఉంటుందండి? నరకం అంటే ఎక్కడ ఉంటుందండి? ఎవరైనా చెప్పగలరా? నరకం పైన ఉంటుందా, కింద ఉంటుందా? ఎక్కడ ఉంటుందమ్మా? అందరూ బైబిల్ చదివే వాళ్ళే, అందరికీ తెలిసిందే. నరకం ఎక్కడ ఉంటుంది? ఎక్కడమ్మా? పాతాళం అంటే ఏంటండి? పాతాళం అంటే కింద, మన కాళ్ళ కింద నరకం ఉంటుంది, అది పైన లేదు. చాలా మంది నరకం అంటే పరలోకం నరకం ఒకే చోట ఉంటుంది అనుకుంటారు, గ్రహింపు లేక, సరైన గ్రహింపు లేకుండా. పాతాళం కింద కింద అగ్ని కింద భూమి ఉంటుంది. చాలా మంది శాస్త్రవేత్తలు చాలా రకాల ప్రయోగాలు చేశారు. భూమికి కిందకు త్రవ్వుకుంటూ వెళ్తే చాలా మందికి రకరకాల శబ్దాలు వినిపించాయంట, కేకలు వినపడ్డాయంట. ఆ మధ్యకాలంలో మన మధ్యలోకి ఒక పాస్టర్ గారు వచ్చారు, సంతోష్ రెడ్డి గారు, తెలుసు కదా మీకు. సంతోష్ రెడ్డి గారు తండ్రి గారు సమర్పణ రెడ్డి గారు, ఆయన ఎక్కువ రాకడ గురించి ప్రసంగాలు చెప్తూ, ఆయన కూడా ప్రసంగం చెప్తూ చెప్తూ వినిపించేవాడు ఆ సౌండ్. మన చర్చిలో కూడా వినిపించినట్టున్నారు. భూమి కిందకి తవ్వుతున్న కొళ్ళు అంట ఒక భయంకరమైన శబ్దాలు రక్షించండి, భయంకరమైన శబ్దాలు కాపాడండి అని వినిపించే ఆ శబ్దాలను ఆయన వినిపించాడు.
చాలా మంది శాస్త్రవేత్తలు ప్రయోగాలు చేశారు. మన కాళ్ళ కింద, భూమి క్రింద అగ్ని ఉంటుంది, భూమి క్రింద నరకం ఉంటుందని సైంటిఫికల్గా ప్రూవ్ చేయబడింది. అలాంటి అగ్ని నుండి తప్పించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు అసలు ఆయన అగ్ని నుండి తప్పించాల్సిన అవశ్యం ఏంటంటే, దానికి కారణం మళ్ళీ మన పాపమే, దానికి కారణం మళ్ళీ మన యొక్క అవిధేయత, దానికి కారణం మళ్ళీ మన యొక్క స్వభావమే. ఆ యొక్క నరకంలోకి వెళ్ళిపోకుండా ఆ యొక్క నరకం నుండి మనల్ని తప్పించడానికి ఆయన నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. చాలా మంది ఆ యొక్క అధికారం దేవుడి దగ్గర లేదనుకుంటుంటారు. నరకానికి తీసుకెళ్ళే, నరకానికి వేసే అధికారం దేవునికి లేదు అని అంటూ ఉంటారు. కానీ మానవుడు గ్రహించలేదు, కానీ దెయ్యాలు గ్రహించేయండి. దేవుని దగ్గర ఆ అధికారం ఉందని దెయ్యాలు గ్రహించే. చూడండి, లూకా సువార్తలో దెయ్యాలు వేడుకున్నాయి యేసుక్రీస్తు ప్రభు వారిని. చూడండి, లూకా సువార్త 8వ అధ్యాయంలో దెయ్యాలు వేడుకుంటాయి యేసుక్రీస్తు ప్రభు వారిని, మమ్మల్ని నరకానికి పంపించొద్దని. చదవండి 29.
ఏలయనగా ఆయన ఆ మనుషుని వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను.
ఏలయనగా ఆ మనుషుని విడిచి వెలుపలికి రమ్మని ఆ అపవిత్రాత్మకు ఆజ్ఞాపించెను.
అది అనేక పర్యాయములు వానిని పట్టుచూ వచ్చిన గనుక వానిని గొలుసులతోను కాలి సంకెళ్లతోను కట్టి కావలియానుంచిరి.
అది అనేక పర్యాయములు గనుక ఆ ఆ ఆ ఆ ఆ
గాని వాడు బంధకములను తెంపగా దెయ్యము వానిని అడవిలోనికి తరుముకొని పోయెను.
తరుముకొని పోయెను. యేసు నీ పేరేమని అడుగగా చాలా దెయ్యములు వానిలో చొచ్చి ఉండెను గనుక వాడు తన పేరు సేన అని చెప్పి, చూడండి, పాతాళములోనికి పోవుటకు తమకు ఆజ్ఞాపించవద్దని ఆయనను వేడుకొనును.
చాలా వాడు తన పేరు
దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిందాం. ఆయన సర్వాధికారమును కలిగిన దేవుడు. పాతాళము నుండి తప్పించుటకు, నరకము నుండి విడిపించుటకు సమర్థుడైన దేవుడు. అటువంటి నరకములోకి, ఆ భయంకరమైన ఆ చోటులోనికి మనం వెళ్లకుండా, ఆ చోటులోనికి మనము ప్రవేశించకుండా మనల్ని విడిపించుటకు ఆయన వచ్చాడు. మొదట పాపము నుండి తప్పించడానికి ఆయన వచ్చాడు. రెండవదిగా నరకము నుండి విడిపించుటకు ఆయన వచ్చాడు. వాటికి తెలుసు ఆయన తప్పించగలిగిన దేవుడని. అవి గ్రహించాయి, ఆ పాతాళంలోకి మేము వెళ్ళిపోకుండా కాపాడేవాడు ఆయనని.
కానీ ఇంకా మనకు బైబిల్ తెలుసు, దేవుడు తెలుసు, వాక్యం తెలుసు, పాటలు తెలుసు, అన్నీ తెలిసినప్పటికీ నరకము నుండి తప్పించేవాడని ఆ గ్రహింపు లేకుండా ఇంకా నువ్వు ఎన్ని చేసినా వ్యర్థమే. నీ యొక్క పాపము నుండి విడుదల, నువ్వు ఇంకా నీ పాపము నుండి విడుదల పొందకపోయినప్పుడు నరకములో పడివేయబడతావు. ఆ యొక్క నరకము నుండి విడుదల కావాలంటే, ఆ యొక్క నరకము నుండి నీకు విముక్తి కావాలంటే కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. కుమారుడంటే పున్నమి నరకము నుండి తప్పించేవాడని కొన్ని కొన్ని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. పున్నమి నరకము నుండి విడిపించేవాడు. భయంకరమైన ఆ అగ్ని, మలమల కాలిపోతున్న ఆ అగ్నిలో నుండి విడిపించడానికి ఆయన సమర్థుడిగా, సర్వాధికారిగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాడు ఆయన. కానీ మనము ఆయన వచ్చిన ఆ యొక్క ఆయన కాల్ని, ఆయన పిలుపుని మనము మరిచి ఇంకా మనం ఆ అగ్నిలో ప్రవేశించడానికి ఇష్టపడుతున్నాం. ఇంకా మనము ఆ నరకంలోకి వెళ్ళడానికి ఇష్టపడుతున్నాం. ఎవరికైనా ఇష్టం ఉంటుందండి ఆ నరకంలోకి వెళ్ళడానికి? మనం ఒక జెట్ కాయిల్ వెలిగిస్తాం కదా, దాన్ని కాలితేనే మనం తట్టుకోలేం. దోమలు రాకుండా అగరొత్తులు వెలిగిస్తాం కదా, అది కాలితేనే మనం తట్టుకోలేం. చిన్న చురక మనం మీద పడితేనే మనం తట్టుకోలేం. అలాంటిది భయంకరమైన అగ్నిలోకి వెళ్ళడానికి ఎవరైనా ఇష్టపడతారా? కానీ మనం ఇష్టపడుతున్నాం. ఎలా ఇష్టపడుతున్నాం అనుకుంటున్నారా? మనలో ఉన్న పాపం, మన యొక్క పాపాన్ని విడిచిపెట్టకుండా యేసుక్రీస్తు ప్రభువారిని మనము ఆశ్రయించకుండా ఉన్నట్లయితే ఆయన మనల్ని నరకములోకి త్రోసివేస్తాడు. ఆయన ఉగ్రత దినాన్న, ఆయన తీర్పు తీర్చబోతున్న ఆ దినాన్న మనము భయంకరమైన ఆ నరకములో పడివేయబడతాం మనం. అందుకే క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయన సర్వాధికారమును కలిగిన వాడు. మన యొక్క శిక్ష నుండి తప్పించడానికి, మన యొక్క శిక్ష నుండి విడుదల కలుగు చేయడానికి ఆయన క్రయధనముగా తన యొక్క రక్తమును కార్చిన దేవుడు ఆయన. మానవుడంటే ఎంత ఇష్టమండి, మానవుడంటే ఎంత ఇష్టము చూడండి. మన యొక్క కుమారుల కొరకు మనం ఏదైనా చేయడానికి తెగిస్తూ ఉంటాం. మన పిల్లల కొరకు తల్లిదండ్రులు ఏది చేయడానికైనా తెగిస్తూ ఉంటారు. ఆ మధ్యకాలంలో దసరా ఆ టైంలో అనుకుంటా ఒక కొడుకు బండి అడిగితే ఒక ఆటో డ్రైవర్ అయినా, చాలా పేదవాడు, తన స్తోమత లేదు, కానీ అయినా తన ఇంట్లో పరిస్థితి బాగోకపోయినప్పటికీ తెచ్చిచ్చాడు. కుమారుడంటే అంత ఇష్టం, కూతురులంటే అంత ఇష్టం. మనము ఆయన యొక్క బిడ్డలము. ఈ లోక అరణ్య యాత్ర చేస్తూ మన విమోచన కొరకు ఆయన వచ్చిన ఆ యొక్క ప్రియ యేసుక్రీస్తు వారి కుమారులు కుమార్తెలు మనము. ఆయన యొక్క దత్త పుత్రులము పుత్రికలమైన మన పట్ల ఆయన అధికమైన ప్రేమ కలిగి ఉన్నాడు కనుక ఆయన మనల్ని నరకము నుండి విడిపించడానికి వచ్చాడు.
ఆయన నరకము నుండి విడిపించడానికి వచ్చాడని మనం ఆలోచన ఏ విధంగా చేయగలమో తెలుసా? ఆయన ప్రేమ కలిగిన దేవుడిగా, ఆయన ప్రేమ కలిగిన వాడిగా ఈ లోకానికి వచ్చాడని గ్రహింపు మనము కలిగి ఉండాలి. మొదట ఆయన మన యొక్క పాపము నుండి విడిపించుటకు వచ్చాడు. రెండవదిగా ఆయన మనల్ని నరకము నుండి తప్పించడానికి వచ్చాడు. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం చూడండి. ఆయన సర్వాధికారము కలిగిన దేవుడు. మొదటి అధ్యాయంలో 8వ వచనంలో ఒక మంచి మాట రాయబడి ఉంటది.
అల్ఫాయు ఒమేగాయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో నున్నవాడను నేనే అని సర్వాధికారియు
నేనే అనియు సర్వాధికారియు,
దేవుడునగు ప్రభువు సెలవిచ్చు.
సర్వాధికారము కలిగిన దేవుడు అనగా ఆయన దగ్గర పాతాళపు తాళపు చెవులు ఉంటాయంట. ఆయన నరకము నుండి తప్పించడానికి పుట్టిన దేవుడైన అటువంటి నరకములో ప్రవేశించడానికి మనము ఇష్టపడుతున్నాం. చూడండి, మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మరొక మాట రాయబడి ఉంటుంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయము 9-10 వచనాలు చదవండి.
మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెను,
మీ యొద్ద మాకు ఎట్టి ప్రవేశము కలుగును, అక్కడ జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు.
అక్కడ జనులు మమ్మల్ని మరియు మీరు విగ్రహములను
మరియు మీరు విగ్రహములు విడిచిపెట్టి జీవము గలవాడును సత్యవంతుడగు దేవునికి దాసులగుటకును దేవుడు మృతుల నుండి లేపిన యేసు అనగా రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించుచున్న ఆయన కుమారుడైన యేసు పరలోకము నుండి వచ్చునని ఎదురు చూచుటకు మీరు ఎలాగు దేవుని వైపు తిరుగుతారో ఆ సంగతి వారు తెలియజేస్తున్నారు.
జీవము గలవాడు దేవుడు
భయంకరమైన ఆ ఉగ్రత నుండి మనల్ని తప్పించడానికి, భయంకరమైన ఆ యొక్క భయంకరమైన వేడి నుండి, ఆ యొక్క భయంకరమైన శిక్ష నుండి తప్పించడానికి మనందరి నిమిత్తము ఆయన క్రయధనము చెల్లించడానికి లోకానికి వచ్చాడండి. ఆయన వచ్చాడు. ఎందుకు వచ్చాడనే గ్రహింపు లేకుండా మనం ఎంత భక్తి చేసినా శూన్యమే. కేవలం christmas కాదు, మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో యేసుక్రీస్తు ప్రభు వారి ఆగమనము ఎందుకనేది మనం తెలుసుకోకుండా మనం ఎంత భక్తి చేసినా శూన్యమే. ఒక భక్తుడి రీతిగా అంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలుసుకోకుండా ఆయన భక్తి చేశాడంట. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలుసుకోకుండా ఆయన భక్తి చేశాడంట. వన్స్ ఆయన్ని తెలుసుకుని భక్తి చేసిన తర్వాత ఆయన కలిగిన ఎక్స్పీరియన్స్, ఆయన కలిగిన ఆ యొక్క భావన ఏంటో తెలుసా? అప్పుడే ఆయన తెలుసుకున్న వెంటనే నరకము నుండి నేను విడుదల పొందాను, నాకున్న ఈ భయంకరమైన వేదన నుండి నేను విడుదల పొందుకున్నానని ఉపశమనం ఆయన కలిగిందంట. ఒక భక్తుడు చెప్తున్నాడు.
భయంకరమైన ఆ నరకము నుండి తప్పించే దేవుడు. కేవలము ఆ యొక్క నరకం మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభువారు నీ కలుగుతున్న ప్రతి విధమైన శోధన నుండి తప్పించడానికి వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీ కలుగుతున్న ప్రతి విధమైన అపాయము నుండి విడిపించడానికి వచ్చాడు. ఆయన నీకు విడుదల కలుగు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. నీ గ్రహింపు లేకుండా నువ్వు ఏ మాత్రము, ఎంత మాత్రము నువ్వు ఎన్ని ఆర్భాటాలు చేసినా, ఎంత మాత్రము నువ్వెంత రంగులు హంగులు వేసుకున్నా అదంతా వ్యర్థమే. దాని ద్వారా దేవుని నామము మహిమపరచబడదు, దాని ద్వారా దేవుని నామము స్తుతించబడదు. ఈ ఉదయకాలపు వేళ దేవుని యొక్క మాటలు మనకు సెలవిస్తున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు మొదట మన యొక్క పాపమును తీసివేయడానికి వచ్చాడు. రెండవదిగా మన యొక్క శిక్ష నుండి తప్పించడానికి, రెండవదిగా మన యొక్క ప్రతి శిక్ష నుండి విడుదల కలుగు చేయడానికి, రాబో దినాల్లో ఉగ్రత నుండి విడిపించడానికి వచ్చాడు. నేను చెప్పాను కదా, ఈ యొక్క సీజన్కి ఒక రీజన్ ఉంది, ఈ యొక్క సీజన్కి ఒక కారణం ఉంది, ఈ యొక్క ఆగమనానికి ఒక కారణం ఉంది. అదేంటంటే సర్వమానవాల్ని ఆయన పరిశుద్ధులుగా తను వచ్చినప్పుడు ఎత్తుకుని పోవటమే, తీసుకుని పోవటమే ఈ యొక్క సీజన్కి కారణము. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల వేళ రెండవదిగా దేవుడు మనల్ని నరకము నుండి విడిపించడానికి, ప్రతి విధమైన శిక్ష నుండి తప్పించడానికి, ప్రతి విధమైన ఘోరమైన ఆ బాధ నుండి, ఘోరమైన అపాయకరమైన స్థితి నుండి, భయంకరమైన ఉగ్రత నుండి తప్పించడానికి వచ్చాడు. ఆ గ్రహింపు లేకుండా నువ్వెంత మాత్రమే ఈ సీజన్లోకి ప్రవేశించడానికి అర్హులము కాదు మనం. ఆ గ్రహింపు లేకుండా యేసుక్రీస్తు వారు వచ్చిన కారణం ఏంటో తెలుసుకోకుండా మనం ఎంత భక్తి చేసినా, మనం ఎన్ని పండగలు చేసినా, మనం ఎంత ఆర్భాటాలు చేసినా వ్యర్థమే. కాబట్టి మనము ఈ పండుగను జరుపుకుంటున్నప్పుడు ఆయన మన యొక్క నరకము నుండి విడిపించడానికి, మన మీద ఏ శిక్షా విధి లేకుండా ఆయన యందు నిలిచి ఉండడానికి ఆయన మన మధ్యలోకి వచ్చాడని మనము తెలుసుకుని మనము పండగ చేసినప్పుడు నిజంగా అది దేవునికి ఆరాధనోత్సవమే, దేవునికి మహిమ కలుగును గాక. నిజంగా అది దేవునికి మహిమ తెచ్చే పండుగ. ఎంత మాత్రము గ్రహింపు లేకుండా, ఆయన వచ్చిన కారణాలు తెలుసుకోకుండా దేవుని సన్నిధిలో నువ్వు ఎంత పాటలు పాడినా వ్యర్థమే, ఎంత బైబిల్ చదివినా వ్యర్థమే, ఎంత భక్తి చేసినా వ్యర్థమే. మనము చేయాల్సిన భక్తి ఆయన వచ్చిన కారణాన్ని గ్రహించుకుని దానికి తగినట్లుగా జీవిస్తూ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అది ఆయనకి ఆరాధనోత్సవమే. మూడవదిగా మనం చూసుకునే దేవుని యొక్క మాటను మనం ముగిద్దాం. రెండు మాటలు మనం విన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే, మొట్టమొదటిగా ఆయన మన యొక్క పాపము నుండి చెప్పాలి, ఆయన మన యొక్క పాపము నుండి విడిపించడానికి వచ్చారు. రెండవదిగా నరకము మన యొక్క శిక్ష నుండి తప్పించడానికి వచ్చాడు. మూడవదిగా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మన యొక్క పాపమును బట్టి, మనకి వేయబడిన ఈ శిక్షను బట్టి, మనలో ఉన్న శాపాన్ని బట్టి ప్రతి మానవుడు తండ్రి అయిన దేవుని నుండి దూరముగా వచ్చేస్తున్నాడు. తండ్రి అయిన దేవుని దగ్గరికి దగ్గరగా చేరుకోలేక తండ్రి అయిన దేవునికి దూరం అయిపోతున్న ఈ తరుణములో ఆయన ఒక మీడియేటర్గా, ఆయన ఒక బ్రిడ్జ్గా ఆయన తండ్రితో మనల్ని కలపడానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఉదయకాలం వేళ ఎంతమంది తండ్రికి దగ్గర అవ్వాలని ఆశపడుతున్నారు? దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఎంతమంది పరమ తండ్రి అయిన దేవునికి దగ్గర అవ్వాలని చాలా మందికి ఆశ ఉంటది. కానీ మనలో ఉన్న పాపపు స్వభావం, మనలో ఉన్న అవినీతి, మనలో ఉన్న దుష్కార్యములు, మనలో ఉన్న ఆ స్వభావాన్ని బట్టి మనం తండ్రికి దగ్గర అవ్వలేకపోతున్నాము. తండ్రితో దూరం అయిపోయి ఉన్నాము. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? తనకున్నదంతా తీసుకుని వెళ్ళిపోయి వాటా ఇమ్మని చెప్పి బయటికి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా జీవించేశాడు. మన యొక్క స్వభావం కూడా అంతే. దేవుడు మనకి కృపనిచ్చినప్పుడు కృపను విడిచిపెట్టేసి, ఆయన మహిమను విడిచిపెట్టేసి మనం ఇష్టానుసారంగా మనం జీవిస్తున్నాం. అంతా కోల్పోయిన తర్వాత మనకు ఎవరు దిక్కు అవుతారండి? దేవుడు మాత్రమే దిక్కు అవుతాడు. అంతా కోల్పోయిన తర్వాత ఆయన మాత్రమే మనల్ని పట్టించుకునే నాథుడు. అంతా కోల్పోయిన తర్వాత ఆయన మాత్రమే తన చెయ్యందించి మనల్ని నడిపించే దేవుడు. తండ్రికి దగ్గర చేయడం అంటే ఏంటంటే, చూడండి, పరమ తండ్రి అయిన దేవుడు ఎక్కడ జీవిస్తాడండి? ఎక్కడ జీవిస్తాడు? ఆయన పరలోకమందు మహామహిమ కలిగిన ఆ చోటులో నివాసం చేస్తాడంటే యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని పరలోక రాజ్యానికి చేర్చడానికి వచ్చాడు. పరలోక రాజ్యం ఉన్నదనడానికి ఆధారం ఈ జీవ గ్రంథం. మన చేతిలో ఉన్న ఈ బైబిల్ గ్రంథమే మనకి పరలోక రాజ్యం ఉందని చెప్పడానికి ఆధారం. చాలా మంది పరలోక రాజ్యం లేదంటూ కొత్త బోధలు మొదలుపెట్టారు. పరలోక రాజ్యం లేదు, ఇక్కడతోటే మానవుడు మరణంతోటే అన్నీ అంతమైపోతాయని చెప్తూ ఉన్నారు చాలా మంది. కానీ కాదండి, పరలోక రాజ్యం ఉన్నదని చెప్పడానికి ప్రతి ఆధారం ప్రూవ్ చేయబడింది. మన చేతిలో ఉన్న ఈ జీవ గ్రంథమే దానికి ప్రూఫ్, దానికి ఆ ఆధారం. అయితే స్వయముగా యేసుక్రీస్తు ప్రభువారే ఆయన నోటితో చెప్పారు. ఆయనకు బాగా తెలుసు పరలోక రాజ్యము గురించి, ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఆయన అక్కడి నుండి వచ్చిన వాడే కాబట్టి, అక్కడి నుండి వచ్చి మనల్ని అక్కడికి తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అక్కడి నుండి ఆయన ఎందుకు వచ్చాడంటే ఇక్కడ ఉన్న మనల్ని తండ్రికి దగ్గర చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. యుగ యుగాలకు ఆయన సజీవుడు. ఆయనే చెప్తున్నారు కదా, అది ఆకాశము కంటే పైన ఉంచబడింది. 7 మండలాల పైన ఉంటుందంట. చంద్ర, సూర్య, నక్షత్ర, ఆకాశ, వాయు మండలాల పైన పరలోక రాజ్యం ఉంటుందంట, పరమండలం ఉంచబడుతుందంట. ఆ యొక్క పరలోక రాజ్యము ఎలా ఉంటుందో తెలుసండి? ఎలా ఉంటుందో తెలుసా? మనం ఒంటి మీద వేసుకుంటాం కదా, ఏం వేసుకుంటాం? మనం ఒంటి మీద వేసుకుంటాం కదా. మనం ఒంటి మీద వేసుకునే దానికంటే మన ఒంటి మీద ఉండే ఎక్కువ ఎక్కడ ఉంటాయండి? బ్యాంకుల్లోను వడ్డీల దగ్గర ఉంటాయి మనకి. అదే బంగారం అండి. మనం ఒంటి మీద వేసుకుంటాం కదా, అది మన పాదాల కింద ఉంటాయంట. పరలోక రాజ్యములో వీధులు బంగారముతో సువర్ణముగా ఉంటాయి. అక్కడ పరలోక రాజ్యము మహామహిమతో నింపబడినదిగా ఉంటది. పరలోక రాజ్యము, ఇంకొక మాట పరలోక రాజ్యం గురించి చెప్పాలంటే అధికమైన వెలుగుతో ఉంటుందంట. పరలోక రాజ్యానికి సూర్యుడు అవసరం లేదంట, చంద్రుడు అవసరం లేదంట. ఎందుకు అనుకుంటున్నారా? అధికమైన వెలుగు కలిగిన మహిమోన్నతుడైన నా దేవుడు నివసిస్తున్న ఆ స్థలము అధిక మహిమ కలిగినది. దేవునికి మహిమ కలిగిన గాక. అధిక వెలుగుతో ఆ యొక్క దేవుని మహిమను బట్టి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమని నిత్యము కొనియాడబడుతున్న దేవదూతలు స్తుతించబడుతున్న ఆ స్థలములో నా దేవుడు నివాసము చేస్తున్న స్థలము కనుక అది అధికమైన వెలుగు కలిగిన ప్రదేశము. ఆ యొక్క వెలుగు కలిగిన ప్రదేశము నుండి ఈ లోకమును వెలిగించుటకు, ఈ లోకమునకు వెలుగివ్వడానికి వెలుగై ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. మనము చీకటిలో ఉన్నాము, చీకటిలో ఉండి తండ్రిని చేరుకోలేకపోతున్నాము. ఆ మహిమ కలిగిన చోటుకు మనం వెళ్ళలేకపోతున్నాము. ఆ వెలుగులోనికి మనం ప్రవేశించలేకపోతున్నాము. మానవుణ్ణి దృష్టిలో పెట్టుకొని చీకటిలో నశించిపోతున్న ఈ మానవుణ్ణి తండ్రి దగ్గరికి చేర్చడానికి, చీకటిలో నశించిపోతున్న ఈ మానవుణ్ణి తండ్రితో ఏకము చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. మొదటిగా ఆయన మన యొక్క పాపము నుండి విడిపించడానికి వచ్చాడు. రెండవదిగా ఆయన మన శిక్ష నుండి తప్పించడానికి వచ్చాడు. మూడవదిగా ఆయన తండ్రితో ఏకము చేయడానికి వచ్చాడు. మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం చదువుదాం.
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చి
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒకసారి శ్రమపడును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు ఆయనకున్న సర్వ అధికారమును విడిచిపెట్టి, ఆయనకున్న సింహాసనాన్ని విడిచిపెట్టి, ఆయన పొందుకున్న మహిమను విడిచిపెట్టి లోకానికి వచ్చింది భోగ భాగ్యాలను అనుభవించడానికి కాదు, సుఖ సౌఖ్యాల్ని చూడడానికి కాదు. ఆయన జీవించింది కొద్ది కాలమే కానీ ఆయన వచ్చింది అవినీతి పరులుగా ఉన్న మనల్ని, అవినీతిమంతులుగా ఉన్న మనల్ని నీతిమంతులుగా చేయుటకు, మనందరి పాపము నిమిత్తము ఒక్కసారే శ్రమ పడడానికి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన మనల్ని తండ్రితో ఏకము చేయడానికి, ఆయన మనల్తో తండ్రికి మనకి ఒడంబడిక చేయడానికి ఆయన వచ్చాడనే గ్రహింపు లేకుండా నువ్వెంత భక్తి చేసినా, నువ్వెన్ని christmas పండుగలు చేసినా వ్యర్థమే. మూడు విషయాలు తెలుసుకున్నాం మనం. ఆయన మన యొక్క పాపము నుండి విడిపించడానికి వచ్చాడు, మన యొక్క శిక్ష నుండి తప్పించడానికి వచ్చాడు, మూడవదిగా తండ్రితో ఏకము చేయడానికి వచ్చాడు ఆయన. ఈ ఉదయకాలం వేళ మనలో పాపము తీసివేయబడుతుంది, మన యొక్క శిక్ష నుండి మనము తప్పించబడుతున్నాము. మన యొక్క తండ్రితో మనము ఏకము చేయబడాలంటే మనం ఏం చేయాలంటే చూడండి, మనం ఏం చేయాలంటే గలతీయులకు రాసిన పత్రిక రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తా. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము, పౌలు గారు రాస్తూ ఒక మంచి మాట చెప్తున్నాడు. 2వ అధ్యాయం 20వ వచనము,
నేను క్రీస్తుతో
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడిని నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
జీవించు, క్రీస్తే నాయందు.
నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్నాను. జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారి అందలి విశ్వాసం వలన జీవించుచున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. మనలో నుండి పాపము తీసివేయబడాలంటే, మన యొక్క శిక్ష నుండి మనము తప్పించబడాలంటే, మనము దేవునితో ఏకమవ్వాలంటే, మనల్ని తప్పించడానికి, మనల్ని విడిపించడానికి, మనల్ని తండ్రితో ఏకము చేయడానికి వచ్చిన దేవుని యందు మనము పరిపూర్ణమైన విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసం కలిగి ఉండడం అంటే నోటి మాటతో చెప్పడం కాదు, సంపూర్ణముగా ఆయన మీద ఆధారపడటము. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన ప్రతి ఒక్క అవసరతను తీర్చే దేవుడు, ప్రతి ఒక్క అక్కరను తీర్చే దేవుడు. మనల్ని తండ్రితో ఏకము చేయడానికి ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం 5, 6 వచనాలు చదవండి. నేను చదువుతున్నాను వినండి. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 5, 6 వచనాలు. ఆయన వాక్యము ఎవడు గైకొనునో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. ఆయన యందు నిలిచి ఉన్నవాడినని చెప్పుకున్నవాడు ఆయన ఎలాగు నడుచుకునునో అలాగే తనను నడుచుకుని బద్ధుడై ఉన్నాడని మనం ఆయన యందు ఉన్నామని దీని వలన తెలుసుకున్నాము. మనము ఆయన కలిగి ఉండాలంటే మనము కూడా ఆయన మన యొక్క పాపములను తీసివేయడానికి వచ్చాడు, మన యొక్క నరక శిక్ష నుండి తప్పించడానికి వచ్చాడు, మనల్ని తండ్రితో ఏకము చేయడానికి వచ్చాడని చెప్తున్నాం. కానీ దానికి తగినట్లుగా జీవించడం అంటే మనము ఆయనలో ఉన్నాము. ఆయన ఎలాగైతే నడుచుకున్నాడో మనము కూడా ఆయన వలె నడుచుకోవాలంట. ఆయన వలె మనము జీవించినప్పుడు మన యొక్క పాపము తొలగించబడుతుంది. ఆయన వలె మనము జీవించినప్పుడు మన యొక్క శిక్ష నుండి తప్పించబడతాము. ఆయన వలె పరిశుద్ధత కలిగి మనము జీవించినప్పుడు తండ్రితో ఏకమవబోతున్నాము మనం.
అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలంటే ఈ ఉదయకాలపు వేళ మనం ఎన్నో ఆర్భాటాలు చేయొచ్చు, ఎన్నో పండుగలు చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా మనం దేవుని స్తుతించవచ్చు. కానీ ఆయన వచ్చిన కార్యాన్ని మర్చిపోయి, ఆయన వచ్చిన కారణాన్ని విడిచిపెట్టి మన ఆర్భాటాలకి హంగులకు వెళ్ళిపోతే అది ఏమాత్రము ఆయనకి ఆరాధనోత్సవం కాదు. క్రీస్తుని ఆరాధించడం అంటే, నిజముగా దేవుణ్ణి ఆరాధించడం అంటే మనము ఆయన పోలి నడుచుకోవాలి. ఆయన మనల్ని పాపం నుండి విడిపించడానికి వచ్చాడు కాబట్టి మనము పాపాన్ని విడిచిపెట్టి జీవించాలి. శిక్షకు ఏమాత్రం పాత్రలు కాకుండా పాపముకు దూరముగా జీవిస్తూ మనము పరిశుద్ధత కలిగి, నీతి కలిగి ఆ యొక్క దేవునితో మమేకం అవ్వాలంటే క్రీస్తుని పోలి నడుచుకుని వారముగా ఉండాలి. ఉదయకాలపు వేళ నేను ఒక్క మాట చెప్పి జ్ఞాపకం తెచ్చి నేను ముగిస్తాను. ఒక తండ్రి ఉన్నాడు అండి, ఒక తండ్రి ఉన్నాడు. ఆయన తన కుమారుడు అంటే చాలా ఇష్టం, తన కుమారుడు అంటే చాలా ఇష్టం. ఒక భయంకరమైన పరిస్థితి, ఒక గృహం కాలిపోతుందంట. ఒక పెద్ద గృహం కాలిపోతుంటే తన యొక్క కుమారుడు ఆ గృహంలో చిక్కుకొని ఉన్నాడంట. తనకున్న ప్రేమను బట్టి, తనకున్న బాధ్యతను బట్టి ఆ గృహంలో ఉన్న వారిని అందరినీ రక్షిస్తున్నాడంట. కాలిపోతున్న ఆ గృహం నుండి అందరినీ బయటికి తీసుకొస్తున్నాడంట. ఆ సమయంలో ఆయన ఏం చేశాడంటే, తన కుమారుడు ఉన్నాడని తెలుసు, కానీ అయినప్పటికీ తన కుమారుని మీద లక్ష్యం ఉంచక, తన కుమారుడి మీద లక్ష్యం ఉంచితే నేను మిగిలిన వారిని రక్షించలేనేమో, మిగిలిన వారిని కాపాడలేననే ఉద్దేశంతో తన యొక్క కుమారుణ్ణి విడిచిపెట్టేశాడంట. ఆ యొక్క కుమారుడు ఆ మంటల్లోనే కాలిపోయాడంట. ఎందుకో చెప్పనా? యేసుక్రీస్తు వారు కూడా ఆ విధంగానే తండ్రి నుండి ఆయన మన మధ్యలోకి వచ్చాడు. యేసు తండ్రి అయిన దేవుడు మనందరి మీద ప్రేమ కలిగి, మనందరి మీద బాధ్యత కలిగి, మనల్ని రక్షించడానికి ఆయన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని మన మధ్యలోకి పంపించాడు. ఆయన వచ్చిన ఈ తరుణాన్ని మనము ఒక పండగలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఆయన వచ్చిన కారణాన్ని మర్చిపోయి చేసుకుంటే ఆయన ఏమాత్రము ఆ యొక్క ఆరాధనకి యోగ్యుడు అవ్వలేడండి. ఆ యొక్క ఆరాధన ఆయన అంగీకరించలేడు. ఆయన ఆరాధనకి యోగ్యుడైన దేవుడు, ఆయన మహిమకు అర్హుడు. ఆ యొక్క మహామహిమను ఆయన పొందుకోవాలంటే ఈ మూడు విషయాలు మనం జ్ఞాపకం తెచ్చుకుని, ఆయన మనల్ని పాపము నుండి విడిపించడానికి వచ్చాడు, నరకము నుండి తప్పించడానికి వచ్చాడు, ఆయన మనల్ని తండ్రితో ఏకము చేయడానికి వచ్చాడనే ఈ మూడు విషయాలను మన యొక్క హృదయంలో ఉంచుకుని మనం christmas పండుగను సెలబ్రేట్ చేసుకున్నప్పుడు, ఈ యొక్క పండుగను మనం జరుపుకుంటున్నప్పుడు అది నిజముగా దేవునికి మహిమ కలుగుతుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక.